రాత్రి కీర్తనలు. ఆగస్టు 13. మా విశ్వాసము వృద్ధి పొందించుమని అపొస్తలులు ప్రభువుతో చెప్పెను. లూకా 17:5. మనము ఈ సువార్త యుగము యొక్క కోత సమయములోనున్నామని, కోత పని జరుగుతున్నదనియు మనము అందులో పాల్గొనుచున్నామని నమ్ముచున్నట్లయితే, గొప్ప ప్రధానుడై పంట కోయువాడు ఆయన సేవలో మనల్ని వినియోగించుటకు మరియు మనల్ని ఆశీర్వదించుటకు ఆయన పూర్తిగా సమర్థుడని కూడా నమ్ముదాం. మనలో ప్రతి ఒక్కరూ తాను అనేకులను రాజ్యములోనికి తీసుకుని వచ్చుటకు సమర్థుడైనను సమర్థుడిగా లేకపోయినను అలాగు చేయుట కొరకే అతని ప్రేమ, ఆసక్తి మరియు ప్రయత్నమును గూర్చియైనను రాజు సాక్ష్యము కలిగి ఉండాలని తీర్మానించుకొని, మనలో ఎవరునూ మేఘాలను మరియు నిరుత్సాహములను చూడక విశ్వాస కంటితో మన నాయకుడగు యేసువైపు చూచుచూ తన చేతికి వచ్చిన పనిని తన బలము కొలది చేయుదము. రీప్రింట్ 2513.
నమస్కారం. ఈరోజు మన లోతైన పరిశీలనలో లూకా 17.5 ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి చెయ్యి అనే వచనం ఆధారంగా వచ్చిన ఒక పాత వ్యాఖ్యానం చూద్దాం. ఇది రీప్రింట్ 2513గా పిలువబడుతుంది. ఇది విశ్వాసం, సేవ గురించి ఒక ప్రత్యేకమైన కోణాన్ని చూపిస్తుంది.
అవును. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గ్రంథం ప్రకారం ఇది చాలా కీలకమైన సమయమట. మరి ఈ కాలంలో విశ్వాసం, పని, ఏకాగ్రత ఎలా ఉండాలి అనేది.
దాని గురించే ఈ పరిశీలన.
వెంటనే ఈ గ్రంథం ఒక మాట అంటోంది, కోతకాలం అని కదా. అది వినగానే ఏదో చాలా ముఖ్యమైన సమయం అనిపిస్తుంది. ఏంటి దాని అర్థం?
ఖచ్చితంగా. అది ఏదో ఒక తీవ్రమైన, చాలా ముఖ్యమైన సమయాన్ని సూచిస్తున్నట్లుంది. అంటే ఇది మామూలు కాలం కాదు, ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మికమైన పని జరగాల్సిన సమయమన్నమాట.
అంటే ఈ కోతకాలం అనేది ఒక పిలుపులాంటిదా? కేవలం నమ్మడమే కాదు, ఏదో పనిలో పాల్గొనమని చెబుతున్నట్లుందా? అవును. ఇది సాధారణ విశ్వాసం కన్నా కొంచెం భిన్నం. ఈ ప్రత్యేక కాలానికి అవసరమైన ఒక, ఎలా చెప్పాలి, తీవ్రమైన, చురుకైన విశ్వాసం కావాలంటుంది. కేవలం నమ్మడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టడం. ఒక దైవిక పనిలో వెంటనే దిగడం అవసరమని సూచిస్తుంది.
మరి ఆ పని చేస్తున్నప్పుడు అడ్డంకులొస్తాయి కదా, వాటి గురించి ఏమంటుంది?
అక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ గ్రంథం మేఘాలు మరియు నిరుత్సాహాలను చూడొద్దు అంటోంది.
అది కొంచెం విచిత్రంగా అనిపించట్లేదా? సమస్యల్ని గుర్తించొద్దనా?
అలా కాదు. అంటే బయట పరిస్థితులు బాగోలేకపోయినా, అడ్డంకులు వచ్చినా వాటిని చూసి నిరుత్సాహపడిపోకూడదు, పని ఆపేయకూడదు. మన చేతిలో లేని వాటి గురించి కాకుండా మనం చేయగలిగిన పనిమీద దృష్టి పెట్టాలి, పట్టుదలగా చెయ్యాలి.
ఓ సరే, అంటే ఫోకస్ మార్చమంటున్నారు.
అవును. ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన పాయింట్కి తీసుకెళ్తుంది. అదేంటంటే ఫలితాల కన్నా ప్రయత్నం మీదే ఎక్కువ దృష్టి పెట్టడం.
ఆ, ఇదే నిజంగా గమనించాల్సిన విషయం. మామూలుగా మనం ఎంత సాధించాము అనే చూస్తాం కదా. ఇక్కడ మాత్రం ఎంతమందిని మార్చాం, ఎంతమందిని తీసుకొచ్చాము అన్న దానికన్నా మనలో ఉన్న ప్రేమ, ఉత్సాహం, ప్రయత్నం ఇవి ముఖ్యమంటున్నట్టుంది. ఇది కొలవడం కష్టం కదా.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ ప్రాధాన్యత బయటి లెక్కల నుండి లోపలి నిబద్ధతకు మారుతుంది. నమ్మిన వ్యక్తి యొక్క అంకితభావం, వాళ్ళ ఉద్దేశ్యం, ఇంకా వాళ్ళు ప్రధాన కోత కోయువాడు అని పిలిచే నాయకుడితో వాళ్లకున్న సంబంధం ముఖ్యం. ఆ నాయకుడు బహుశా దేవుణ్ణి లేదా క్రీస్తును సూచిస్తూ ఉండొచ్చు.
అంటే అంతిమ ఫలితాలు ఆ నాయకుడి చేతిలో ఉంటాయని నమ్మాలి, మనం మన ప్రయత్నం మనం చేయాలి అన్నమాట.
అవును. ఆ నాయకుడు అంటే ఆ ప్రధాన కోత కోయువాడు మనల్ని ఉపయోగించుకోగలడు, ఆయన పూర్తిగా సమర్థుడు అని నమ్మడం చాలా కీలకం.
మరి ఈ నమ్మకానికి మొదట్లో చెప్పిన మా విశ్వాసాన్ని వృద్ధి చెయ్యి అనే ప్రార్థనకు సంబంధమేంటి? కేవలం నమ్మకం పెరగాలని అడిగితే సరిపోతుందా?
చాలా మంచి ప్రశ్న. చూడండి, ఇది కేవలం గుడ్డిగా నమ్మడం కాదు. మన నాయకుడు సమర్థుడు, ఆయన మన ద్వారా పనిచేయగలడు అని ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు ఎంత నిరుత్సాహం వచ్చినా పనిచేయడానికి ధైర్యం వస్తుంది.
అంటే విశ్వాసం పెరగడమంటే ఆ నమ్మకంతో పనిచేసే శక్తి పెరగడమనమాట.
అవును. మా విశ్వాసాన్ని వృద్ధి చెయ్యి అని అడగడం వెనుక ఉద్దేశం అదే కావచ్చు. కేవలం ఎక్కువ నమ్మకం కావాలని కాదు. ఆ పెరిగిన నమ్మకంతో నాయకుడి శక్తిపై ఆధారపడి కష్టమైన పనులు చేయడానికి, పట్టుదల చూపించడానికి బలం కావాలని. కాబట్టి విశ్వాసం పెరగడమనేది నేరుగా చురుకైన సేవకు దారితీస్తుంది.
ఓకే, సరే, ఒక్కసారి అంతా కలిపి చూద్దాం. ఈ మూల గ్రంథం ముఖ్యంగా ఈ కోతకాలమనే కీలక సమయంలో ఒక యాక్టివ్ ఫెయిత్ అంటే చురుకైన విశ్వాసాన్ని ప్రోత్సహిస్తోంది.
అవును, అడ్డంకులను చూసి ఆగిపోకుండా.
ఆగిపోకుండా, కేవలం బయటి ఫలితాలపైనే కాకుండా.
అవును, మన ప్రయత్నం, మన ప్రేమ, మన ఉత్సాహం వీటిపై దృష్టి పెట్టాలి.
అలాగే మనల్ని నడిపించే శక్తిపై పూర్తి నమ్మకం ఉంచాలని చెప్తుంది.
సరిగ్గా. అంతిమంగా విశ్వాసం అనేది కేవలం ఒక ఫీలింగ్ కాదు, అది ఒక జీవన విధానం, ఒక పని అని ఈ గ్రంథం నొక్కి చెబుతోంది. ఫలితం ఎలా ఉన్నా సరే ప్రేమతో, ఉత్సాహంతో ప్రయత్నించడం ముఖ్యమని.
అవును.
ఇది మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచన దగ్గర వదిలేస్తుంది.
అదేంటంటే, కేవలం కనిపించే ఫలితాలపై కాకుండా మన ప్రయత్నాల ప్రక్రియపైన, మన ఉద్దేశంపైన దృష్టి పెట్టడం. అది మనం సవాళ్లను గాని సేవను గాని ఎదుర్కొనే తీరును ఎలా మార్చగలదు? ఈ ప్రశ్నతో ఈనాటి మన పరిశీలనను ముగిద్దాం.